కాకి గోవింద్ రెడ్డిపై వస్తున్న ఆరోపణలు అవాస్తవం. ఆరోపణలు ఖండించిన తుంగ్లాం గ్రామ అఖిలపక్ష సంఘాల కుల నాయకులు. విశాఖ జీవీఎంసీ పరిధిలో 69వ వార్డుకు అత్యధిక నిధులు మంజూరు చేయించి వార్డును అత్యంత సుందరంగా తయారు చేసిన కాకి గోవిందరెడ్డిపై అసత్య ఆరోపణలు చేసి గ్రామాల అభివృద్ధిని అడ్డుకోవద్దని అఖిలపక్ష సంఘాల కులాల నాయకులు పేర్కొన్నారు. మంగళవారం తుంగ్లాలో గ్రామ ప్రతినిధులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి యువజన సేవా సంఘం అధ్యక్షులు కొల్లి అప్పలరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో త్రాగునీరు లేక ప్రజలు ఇబ్బంది పడితే అందరి కోరిక మేరకు గోవిందరెడ్డి తన సొంత నిధులతో ఆర్వో వాటర్ ప్రజలకు అందించడానికి ముందుకొచ్చారన్నారు. గ్రామ ప్రజలకు మంచినీరు అందించేందుకు మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టామని, పేద ప్రజలకు మంచినీరు ఉచితంగా ఇస్తున్నామని, గ్రామంలో ఎటువంటి కార్యక్రమాలు జరిగినా ఉచితంగా మంచినీరు అందజేస్తామని, సిబ్బంది జీతాలకు వాటర్ ప్లాంట్ కరెంటు బిల్లు కోసం 20 లీటర్లు 3 రూపాయల చొప్పున కలెక్ట్ చేసి గ్రామ ప్రజల దాహార్తిని తీరుస్తామని అన్నారు. 10 లక్షలకు అమ్ముతున్నట్లు నిరాధార ఆరోపణలు చేసిన వ్యక్తి ముందుకు వస్తే ధరలు మార్చకుండా నిర్వహణ చేస్తామంటే ఈ రోజే వాటర్ ప్లాంట్ ఇవ్వడానికి సిద్ధం అన్నాడు. పాఠశాల నిర్మాణానికి గోవిందరెడ్డి కుటుంబ సభ్యులు భూమి ఇస్తే వారు పాఠశాల స్థలం ఆక్రమించారని అధికారులకు ఫిర్యాదు చేయడం హాస్యాస్పదమన్నారు.
అభివృద్ధి సంఘం ప్రెసిడెంట్ని. ఈ స్కూల్ బిల్డింగ్, పాత స్కూల్ బిల్డింగు శిథిలావస్థకు వచ్చి పెంకులే ఎగిరిపోయి స్కూలు పడిపోయే స్థితికి వచ్చి కారిపోతుంటే, బాబు స్కూల్కి ఏదైనా గ్రాంట్ తీసుకురా నాన్న అలాగని చెప్పేసి అనేసి మన గోవిందరెడ్డి గారు అప్పటికే కౌన్సిలర్ ఆయన దగ్గరికి వెళ్ళి గ్రామ కమిటీ పరంగా మేము ఇంకా కొంచెం పెద్దలు కలుపుకొని, కుల సంఘాల తాలూకా పెద్దలందరినీ కలుపుకొని ఆయన దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. అతను ఎంవిఎస్ మూర్తి గారు ఎంపీగా ఉన్నారు అప్పుడు.
అంతే.
అతను నిధుల నుంచి కొంత గ్రాంట్ పట్టుకొచ్చారు. ఇది అప్పుడులో
2 లక్షలు 2 లక్షలు గ్రాంట్.
2 లక్షలు 2 లక్షల రూపాయలు ఇక్కడ ఉన్న స్కూల్ బిల్డింగ్ డిస్మెట్లింగ్ చేసి మనం కడదాం అలాగని చెప్పేసి డిస్మెట్లింగ్కే బోల్ సొమ్ము అయిపోతుంది. అందుకోసం అనేసి అక్కడ ఖాళీగా ఉంది స్థలం బాబు, మరి డబ్బులు ఎలాగ తీసుకొచ్చావో మీ స్థలాన్ని, అలాగే ఆ నాయి బ్రాహ్మణ తాలూకా స్థలం వేస్ట్గా పడుంది, అది మీకు పెరుగుదలగా ఉంది కాబట్టి ఆ స్థలాన్ని మీరు ఇస్తే అందులోనే ఒక ఎక్స్ట్రా గదులు నిర్మాణం చేద్దాం బాబు అలాగని చెప్పేసి అని మేమందరమే అభ్యర్థన మేరకు ఇతనికి ఈ నాయి బ్రాహ్మణ్స్కి ఇంట్లో నుంచి బయటికి రావడానికి దారికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అతనికి మామూలు దారిని ఏర్పాటు చేసి ఆ స్కూల్ భవనాన్ని ఆ ఎక్స్ట్రా తరగతి గదుల్ని నిర్మాణం చేయించడం జరిగింది. అప్పుడు ఆ స్కూల్కి కమిటీ చైర్మన్గా అయిన చేబోలు త్రినాథరావు గారు.
అతను విశ్వబ్రాహ్మణ సంఘానికి అప్పుడు ప్రతినిధి, అలాగే గ్రామ సంఘంలో కూడా పనిచేసేవారు.
విశ్వబ్రాహ్మణ సంఘం.
ఆయన ఖాళీగా ఉంటారు కదా, అలా అప్పుడు మేము మాకు ఉద్యోగాలు ఉన్నాయి, ఇంకా మేము డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ ఉద్దేశం దాంతోనే అతను ఆ గ్రాంట్ తీసుకొచ్చి ఆ స్కూల్ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ మిగతా స్థలాన్ని అప్పుడు ఆ స్కూల్ బిల్డింగ్ ముందుని ఏదైతే దారి ఉందో ఆ దారిని కట్టియాలి అలాగని చెప్పేసి ఇప్పుడు ఏదైతే అభియోగం మోపుతున్నారో ఆ స్థలాన్ని మీరు దారికి మీరు కేటాయించుకోండి. కేటాయించుకున్న తర్వాత మా ఉన్న స్థలాన్ని అది ఇవ్వండి. వాళ్ళ తాలూకా స్థలం, కాకుల తాలూకా స్థలం కొంత కలుస్తుంది, మీ స్థలం కొంత కలుస్తుంది. స్కూల్కి ఇచ్చినట్టుగా మీకు పేరు ఉంటుంది, మీకు వేస్టే కదా తాతయ్య, మీకు ఆగ్నేయం పెరిగిపోయింది అది ఇది అలాగని చెప్పి వీళ్ళకి వాయువు పెరిగిపోయిందని చెప్పి దాన్ని వీళ్ళిద్దరిని ఒప్పించి పెద్దలుగా మేము వెళ్ళి ఆ స్థలాన్ని అడిగి తీసుకున్నాం గ్రామానికి. అలాగని అది ఏ చెరువు గర్భం కూడా కాదు, ఏది కాదు, అది గ్రామ కంఠంలో ఉన్నటువంటి స్థలం. దానికి విట్నెస్ మేము పెద్దలమే. దాని మీద కంప్లైంట్లు చేసి లేనిపోయినటువంటి ఫిర్యాదులు చేసి అప్పుడు ఆ కుర్రోడికి కంప్లైంట్ చేసినటువంటి కుర్రోడికి ఏమీ తెలియదు,
ఈ ఊరు కాదు.
ఈ ఊరు కాదు. అతను మా మీద చాలా చిన్న వయసు. మరి ఈ గోడ ఉండేది అదే.
కంప్లైంట్లు చేస్తున్నారు. అనేక సార్లు అధికారులు వస్తున్నారు, వాళ్ళు చెప్పిన వివరణ రాస్తున్నారు, అయినా మరలా ఏదో ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు. దీనంతటికీ మూల కారణం ఏంటంటే, ఒక వ్యక్తి నేను ఇల్లు కట్టుకునేటప్పుడు డబ్బులు ఇమ్మని అడిగారు, ఇవ్వలేదని ఆ కోపంతో ఇక రిపీటెడ్గా కంప్లైంట్లు పెడుతున్నాడు. పెడతానని చెప్పాడు, పెడుతున్నాడు. అలాగే 52 సర్వే నెంబర్లో నాకు సంబంధం లేకుండా ల్యాండ్ మీద హైకోర్టులో నా మీద కేసు వేశారు. హైకోర్టులో కేసు కొట్టేసింది. హైకోర్టులో నా మీద కేసు వేశారు, నేను భూమి అమ్మేసుకున్నానని హైకోర్టులో కేసు కొట్టేసింది. అలాగే మా ఇల్లు 4 అంతస్తుల ఇల్లు ఆ చెరువు సర్వే నెంబర్లో కార్పొరేటర్ కట్టేసుకున్నాడని కంప్లైంట్ పెట్టి మళ్ళీ డబ్బులు అడిగాను, ఇవ్వలేదని కోపంతో ఇంకా కంప్లైంట్లు కంటిన్యూ చేస్తున్నాను. అప్పుడు ఆ కంప్లైంట్ మీద కలెక్టర్ గారు ఆర్డీఓకి, ఆర్డీఓ గారు ఎంఆర్ఓకి, ఎంఆర్ఓ గారు ఇన్స్పెక్ట్ చేసి సర్వేని ఆర్ఐని అందరినీ సచివాలయం సిబ్బందిని పంపించి ఎంక్వైరీ చేసి ఈ 2 ఎకరాల 9 సెంట్లు ఎలా ఉన్నదో రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ కాపీలు మీకు కావాలంటే పంపిస్తాను. అందులో ఆక్రమణదారులు ఎవరెవరు ఉన్నారో, చెరువు 2 ఎకరాల 9 సెంట్లు ఎవరెవరు ఉన్నారో ఫిజికల్గా వెరిఫై చేసి ఇచ్చారు. అందులో మా పేరు కానీ వాతావరణం కానీ లేదండి. మా ల్యాండ్ ఎక్కడ ఉన్నదని మేము 2019లో సర్వే చేసుకుంటే 93 సర్వే నెంబరు గ్రామ కంఠంలో ఉన్నాము. కొనుక్కున్నది కానీ ఉన్నది కానీ మా తమ్ముళ్ళు కానీ మేము ఉన్నది. ఇప్పుడు లేటెస్ట్గా మరలా వాటర్ 10 రూపాయలకి అమ్ముకుంటున్నామని, స్కూల్ బిల్డింగ్ ఎరగొట్టి మా ఇంటికి అప్రోచ్ రోడ్డు వేసుకున్నామని, అది జీవీఎంసీ ద్వారా వేసుకున్నామని మరలా ఏవో ఫిర్యాదులు చేశారు. దాని మీద అసలు స్కూల్ భవనం ఎక్కడుండేది, అక్కడ స్కూల్ ఎలాగెళ్ళింది, పూర్తి వివరాలు పెద్దలందరి ద్వారా చెప్తే మీకు వివరాలు తెలుస్తుంది అనేది ప్రధాన ఉద్దేశం. ఎవరైతే కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తుల మీద నా ఆధారాలు తీసుకున్నాం. క్రిమినల్ కేసులు, పరువు నష్టం దావా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ అన్ని జిల్లా స్థాయి అధికారులందరికీ ఈవేళ ఫిర్యాదులు పంపించాను. అందరికీ పోస్ట్ ద్వారా సిఐ దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, జోనల్ కమిషనర్ దగ్గర నుంచి, ఏసీబీ దగ్గర నుంచి, సిపి దగ్గర నుంచి, జీవీఎంసీ కమిషనరు, కలెక్టర్ గారికి కంప్లైంట్లు పంపించాం. ఇది ఫేక్ లాగా ఇబ్బంది పెడుతున్నారు, తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ స్కూల్ కమిటీ చైర్మన్ నేను 1995 నుంచి నాయి బ్రాహ్మణ్స్ మంగళూరు అంటారు, వాళ్ళు ఈ స్థలాన్ని పెద్దలందరూ అడిగి వాళ్ళకి త్రోవది వదిలి 80 గజాల స్థలంలో స్కూల్ బిల్డింగ్ కట్టించారు.
అదనపు తరగతి.
అదనపు తరగతి గది ఇవన్నీ ఉంటుండగా ఆ స్కూల్ బిల్డింగ్ని ఇప్పుడు నేను మా ఇంటి పక్కన తీసుకెళ్ళి మేము స్థలం ఇచ్చి కట్టించడం మేము చేసిన పొరపాటు. నేను నా వ్యక్తిత్వం, నేను మా ఊర్లో గుళ్ళు, బళ్ళు, ఆలయాల్ని, ప్రజల్ని, పేదవాళ్ళని అత్యంత ప్రేమతో చూసుకునే తరుణంలో ఇటువంటి ఆరోపణలు రావడం, రోజు ఆరోపణలు రావడం, ప్రతిరోజు పేపర్లో ఏదో మూలలు రావడం కొద్ది బాధ కలిగించి మీ అందరికీ తెలిసిన విషయాన్ని గ్రామంలో ఉన్న పెద్దల ద్వారా మీకు తెలిస్తే కొన్ని వాస్తవాలు తెలుస్తాయని, వాటర్ ప్లాంట్లో వాటరు 3 రూపాయలు 4 రూపాయలు పేదవాళ్ళు వస్తే ఫ్రీగా ఇస్తాం, ఊర్లో ఏ ఫంక్షన్ అయినా ఫ్రీగా ఇస్తారు.
చూద్దాం.
ఓన్లీ ఆ మెయింటెనెన్స్ ఛార్జీలు పెట్టుకుంటారు. ప్రతి సంవత్సరం నెలకు కొంత డబ్బులు కూడా మావే పడతాయి. గ్రామ కంటే అండర్లో రన్ అవుతుంది. 10 రూపాయలకు అమ్ముకుంటామని, రోజుకు 650 క్యాన్లు అమ్ముతారని, ఆ డబ్బులన్నీ వ్యాపారం చేసుకుంటున్నారని పేపర్లో వచ్చింది, ఫిర్యాదులు చేశారు. ఇవన్నీ పచ్చి అబద్ధాలని తెలియజేయడం కోసం వాడి మీద పరువు నష్టం దావా, క్రిమినల్ కేసులు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. ఈ విషయం మీద ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని క్లారిఫై చేస్తారు.